ఒరిగిన ఓ వీరులారా, సమ సమాజ స్థాపనకై సాగిన ధృవతారలారా, మీ గుర్తుగా మా గుండెలల్లో నెత్తుటి స్తూపాలు గడతం, బడుగు జీవుల బతుకు మార్పుకు పోరు శంఖాలై వస్తాం, మీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా మా వీరులారా, ఓ అమరులారా మా వీరులారా, మీ ఆశయాల రూపమవుతాము. పెట్టుబడులతో చెమట దోసే దోపిడీ దొంగల మోసం, పొట్టగొడుతూ బతికి మానవ మృగముల మేకల వేషం, ముసుగు తీసే సిద్ధాంతం వర్గ పోరుతో ముందుకేగిన కమ్యూనిజముతో ప్రపంచానికి తొలి పొద్దై వెలుగు పంచిన Marx Engels Lenin Stalin Mao మీకు లాల్ సలాం. Marx Engels Lenin Stalin Mao మీకు లాల్ సలాం. మీ ఆశయాల రూపమవుతాము. ఓ అమరులారా మా వీరులారా, ఓ అమరులారా మా వీరులారా, మీ ఆశయాల రూపమవుతాము. బ్రిటిషోడి నియంతృత్వం నాగుపామై తిరిగే పూట, ప్రజాస్వామ్యం మానవత్వం దిక్కు తెలియక కుమిలే చోట.